అగ్రరాజ్యం అమెరికా తుఫాన్ తాకిడికి చిగురుటాకులా వణికింది. తుఫాన్ సృష్టించిన బీభత్సంతో టెక్సాస్ వరదలతో అతలాకుతలమైంది. ఆకస్మిక వరదలతో గ్యాడలుపే నదికి వరదలు పోటెత్తాయి. దాదాపు నలభై ఐదు నిమిషాల్లో ఇరవై ఆరు అడుగుల మేరకు వరద పెరిగి ఉధృతంగా ప్రవహిస్తోంది. వరదల మూలంగా తొమ్మిది మంది పిల్లలు సహా నలభై మూడు మంది మరణించారు. అదే సమయంలో వేసవి శిబిరానికి వెళ్లిన ఇరవై మూడు మంది బాలికలతో పాటు ఇరవై ఏడు మంది గల్లంతయ్యారు. సెంట్రల్ టెక్సాస్ మీదుగా తుఫాను కదులుతుండటంతో మరిన్ని భారీ వర్షాలు, వరదలు సంభవించే అవకాశం ఉందని నేషనల్ వెదర్ సర్వీస్ వెల్లడించింది. వరదల ప్రభావం వేసవి శిక్షణా శిబిరాలపై పడింది. మెస్టిక్ క్యాంప్ వేసవి శిక్షణా శిబిరాన్ని వరద ముంచెత్తింది. ఇక్కడ ఏడు వందల యాభై మంది పిల్లలు వివిధ అంశాల్లో శిక్షణ తీసుకుంటున్నారు. అయితే ఒక్కసారిగా వరద పోటెత్తడంతో శిక్షణలో ఉన్న పలువురు బాలికలు గల్లంతయ్యారు. తప్పిపోయిన బాలికల కోసం సహాయక బృందాలు తీవ్రంగా గాలిస్తున్నాయి. ప్రజలను సురక్షిత ప్రదేశాలకు తరలిస్తున్నారు. సుమారు ఇరవై మూడు మంది బాలికల ఆచూకీ లభించడం లేదని తెలుస్తోంది. ఈ సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సెంట్రల్ కేర్ కౌంటీలో రాత్రిపూట ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షం కురిసింది. దీంతో ఒక్కసారిగా వరదలు ముంచెత్తాయి. పడవలు, హెలికాప్టర్లతో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. టెక్సాస్లోని కేర్ కౌంటీలో తీవ్ర వరదల్లో చిక్కుకున్న ఎనిమిది వందల మందికి పైగా ప్రజలను రక్షించారు. ఇంకా చాలా మంది వరదల్లో చిక్కుకున్నారని, వారిని కూడా రక్షించే చర్యలు కొనసాగుతున్నాయని అధికారులు వెల్లడించారు. రెండవ రోజు కూడా ఆపరేషన్ కొనసాగుతోందని టెక్సాస్ గవర్నర్ గ్రెగ్ అబాట్ తెలిపారు. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి తొమ్మిది రెస్క్యూ బృందాలు, పద్నాలుగు హెలికాప్టర్లు, పన్నెండు డ్రోన్లను ఉపయోగిస్తున్నారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అవసరమైన సహాయాన్ని అందిస్తామని హామీ ఇచ్చారు. దక్షిణ మధ్య టెక్సాస్ హిల్ కంట్రీలోని కేర్ కౌంటీలోని కొన్ని ప్రాంతాలకు యుఎస్ నేషనల్ వెదర్ సర్వీస్ ఆకస్మిక వరద అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది.